ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి jagan padayatra ప్రకటన ప్రకంపనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వానికి ఇంకా మూడేళ్ల పాలనకు ముందుగానే తాను పాదయాత్ర ప్రకటిస్తానని, అది కూడా ఏడాదిన్నర నుంచే పాదయాత్ర ప్రారంభిస్తానని జగన్ ప్రకటించారు. వాస్తవానికి జగన్ ఈ పాదయాత్ర ప్రకటన ఇప్పటికిప్పుడు ప్రకటించింది కాదు. గతంలో గత ఎన్నికల్లో ఓడిపోయినటువంటి విత్ ఇన్ వన్ మంత్ లోపే జగన్ నాకు ఇంకా ఓపిక ఉంది, ఒంట్లో సత్తు ఉంది, మళ్ళీ పాదయాత్రగా వస్తానని ప్రకటించారు. జగన్ ఇంకా పాదయాత్ర ప్రకటించడానికి ఏడాదిన్నర ముందే ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకవైపున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డీలా పడింది, చాలా డీలా పడింది. కానీ విత్ ఇన్ వన్ మంత్లోనే ఆ పార్టీ కార్యకర్తలందరూ కోలుకున్నారు, జెండాలు పట్టుకున్నారు, ప్రభుత్వంపై పోరాటం మొదలుపెట్టారు. ఆ పోరాటం అంతా కొనసాగుతున్న తరుణంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వైసీపీకే ఒక అవకాశం ఇచ్చింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ గళమెత్తింది. దానికి రాష్ట్ర ప్రజలు కూడా సపోర్ట్ చేశారు. అదంతా కూడా ప్రస్తుతానికి రిఫ్లెక్ట్ అవుతుంది. జగన్ కంటే మెరుగ్గా పరిపాలిస్తాము, అంతకు మించినటువంటి పథకాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ స్థాయిలో అమలు చేస్తుందా లేదా అనే సమీక్ష జరుపుకునే లోపే జగన్ ఈ పాదయాత్ర బాంబు పేల్చారు. ఎన్నికలకు మూడేళ్ల ముందే ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఎన్నికల రణరంగాన్ని, ఎన్నికల యుద్ధ భూమిని జగన్ సెట్ చేసుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. చాలా భారీ స్ట్రాటజీతో జగన్ ఈసారి వస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే పాదయాత్ర అంటే ఏ స్థాయిలో జరుగుతుందో తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు ఏ పాదయాత్రనైతే ఆ పార్టీకి, ఆ పార్టీ అధికారంలోకి రావడానికి ఉపయోగపడిందో మళ్ళీ అదే సెంటిమెంట్ను జగన్ వాడబోతున్నారు. అయితే గతంలో మాదిరిగా జగన్ కేవలం హామీలు ఇచ్చి మాత్రమే పాదయాత్రకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ పరిపాలించున్నాడు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాబట్టి ఎక్కడైతే పోర్టులు కట్టారో, ఎక్కడైతే జట్టీలు కట్టారో, ఎక్కడైతే మెడికల్ కాలేజీలు కట్టారో, ఎక్కడైతే సచివాలయాలు కట్టారో, ఎక్కడైతే జిల్లా స్థాయి భవనాలు నిర్మించారో అక్కడక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళనున్నారు. వెళ్ళి అక్కడి పరిస్థితులు కానీ అక్కడ పాలనా వ్యవహారాలకి జగన్ చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ఎంత ఉందో చాలా స్పష్టంగా ప్రజలకు చూపించబోతున్నారు. అట్ the same time ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల నుంచే ఎండగడితే ఆ కిక్ వేరు ఏ పొలిటికల్ పార్టీకైనా. అదే పందాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళని, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళని, లేదంటే ఒక జిల్లా స్థాయి నాయకుల్ని, ప్రధానంగా సోషల్ మీడియా కార్యకర్తల్ని చాలామంది అరెస్ట్ చేశారు. ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆయనకు వన్ డేలోనే బెయిల్ వచ్చింది. జోగి రమేష్ గారు ఒక కేసులో బెయిల్ వచ్చింది, ఇంకో కేసులో జైల్లో ఉన్నారు. ఇట్లా చాలామంది మీద వరుస కేసులు పడుతున్న తరుణంలో ఆ పార్టీలో ఒక రకమైనటువంటి డీలా పడిన వాతావరణం మొన్నటి వరకు కనిపించింది. సో అయినప్పటికీ కూడా ఎవరు కూడా పార్టీ జెండాను పక్కన పెట్టలేదు, పార్టీ ఎజెండాని వదులుకోలేదు. ఈ పాదయాత్ర ప్రకటనతో వాళ్ళందరూ కూడా పార్టీకి ఒక సంజీవన్ లాగా ఈ పాదయాత్ర పార్టీకి తిరిగి నూతన వైభవం వచ్చే విధంగా అయితే జగన్ ప్లాన్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాస్త కోస్త ఇబ్బంది పెట్టింది మాత్రం రెడ్ బుక్ కాబట్టి ఆ రెడ్ బుక్ పాలన ఎలా ఉంటుంది, జగన్ పాలన అయితేనే బాగుండేది అనే సంకేతాల్ని జనం నుంచే జగన్ రాష్ట్రం మొత్తానికి చెప్పనున్నారు. అలాగే ప్రజల్లో ఉంటే కనుక సపోజ్ ఒకరోజు ఒక జిల్లాలో పాదయాత్ర కనుక మొదలుపెట్టి మరో జిల్లాలో చేరేలోపే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గా ఎవరైతే ఆ నెక్స్ట్ జిల్లాలో సపోజ్ గుంటూరు జిల్లాలో పాదయాత్ర నడిస్తే కృష్ణా జిల్లాలో ఎవరెవరు వైసీపీలోకి వచ్చే అవకాశం ఉంది, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఉండి కూటమి ప్రభుత్వంలో పనిచేస్తూ కూడా ఆ పార్టీలో ఆదరణకు నోచుకున్న నాయకులు కానీ కాస్త కూస్త చరిష్మా ఉన్న నాయకులు ఎవరైనా గనక వైసీపీలోకి వస్తే వారిని తీసుకోవడం, పార్టీలో నాయకులు చేర్చుకోవడం ద్వారా తీసుకున్న పార్టీ బలపడడంతో పాటు ప్రత్యర్థి పార్టీ బలహీనపడుతుంది అనేటువంటి స్ట్రాటజీ. జగన్ గత పాదయాత్రలో కూడా ప్రతి జిల్లాకు ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు, జిల్లా స్థాయి నాయకుడు చేరేవారు, ప్రతి నియోజకవర్గానికి జిల్లా స్థాయి నాయకులు చేరేవారు. ఈ చేరికలతో కాస్త కూస్తో నూతన ఉత్తేజం వస్తుందని భావించినటువంటి జగన్ చేరికలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అయితే కూటమి అధికారంలో ఉండగా ఈ రెండేళ్ల కాలంలో కానీ గతంలో కానీ వైసీపీపై వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వ్యక్తులను చేర్చుకోకుండా చాలా పకడ్బందీగా జనంలో చరిష్మా ఉండాలి, ప్రజల్లో ఆదరణ ఉన్న నాయకులనే జగన్ చేర్చుకోబోతున్నారని తెలుస్తోంది. అలాగే పాదయాత్ర అంటూ జరిగితే ఎక్కువ మంది జగన్ కలిసే అవకాశం ఉంటుంది, ఎక్కువ మంది ఫోటోలు దిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికీ జగన్ అందరినీ కలుస్తున్నప్పటికీ కూడా తాడేపల్లికి అందరూ వచ్చే అవకాశం ఉండదు. సో ఇప్పటికీ కూడా తాడేపల్లికి చాలా ఎక్కువ మంది వస్తున్నారు, వచ్చి జగన్ కలుస్తున్నారు, తమ సమస్యలు చెప్తున్నారు, ప్రభుత్వం వల్ల పడిన ఇబ్బందులు చెప్పేవాళ్ళు ఉన్నారు, వ్యక్తిగతంగా జరుగుతున్నటువంటి ఇబ్బందులు కానీ లేదంటే ప్రభుత్వ పథకాలు రాని వాళ్ళు చెప్పే ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటితో పాటుగా పాదయాత్రలో ఎక్కువ మందితో కలిసే అవకాశం ఉంది, ఎక్కువ మంది జగన్ మీటే అవకాశం ఉంది. అవన్నీ కూడా వైసీపీకి సానుకూల అంశాలుగా మారుతాయి. ప్రధానంగా యువత ఈ ఐదేళ్లలో మైనర్ల నుంచి మేజర్లు అయ్యి ఓటు హక్కు పొందే వాళ్ళు కూడా జగన్ కలిసే అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా జగన్ ఏదైతే చెప్తాడో అది చేస్తాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని ఆ పార్టీ క్యాడర్ కలిగించి జగన్ కూడా సరికొత్త హామీలు ఇచ్చి ఈసారి ఎన్నికలకు పాదయాత్రనే ప్రధానాస్త్రంగా జగన్ మార్చుకునే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా జగన్పై ఉన్నటువంటి అపోహలు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడనో అధోగతి చేశాడనో కొన్ని విమర్శలు ఉన్నాయి. ఆ విమర్శలు కూడా ప్రజల నుంచే సమాధానాలు చెప్పించబోతున్నారని కూడా తెలుస్తుంది. ఆ విమర్శలు కూడా ప్రజల నుంచే సమాధానాలు అడిగే అవకాశం. ఎందుకంటే జగన్ హయాంలో ఐదేళ్లలో రెండేళ్లు కరోనా పోతే మిగిలిన మూడేళ్లలో అటు కరోనా వచ్చి ప్రజలను బతికించడానికి కానీ, మెడికల్ కాలేజీలు కట్టడానికి కానీ, ఇతరత్ర కానీ వీటన్నిటి కలిపి మూడు లక్షల కోట్లు అప్పు చేశారు. ఆ మూడు లక్షల కోట్లు లక్షన్నర కోట్లు డీబీటీల ద్వారా ప్రజల అకౌంట్లోకి వెళ్ళినాయి. మరో యాభై వేల కోట్లు నాన్ డీబీటీ ద్వారా వెళ్ళాయి. మిగిలినవి అభివృద్ధి పనులకు కానీ ఇతరత్ర కార్యక్రమాలు ఖర్చు పెట్టారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పద్దెనిమిది నెలల్లోనే మూడు లక్షల కోట్లు అప్పులు చేయడం, వాటి ద్వారా ఎంతమందికి బెనిఫిషియల్ అయ్యారు, ఎంత ఎన్ని కోట్లు ప్రజలకు వద్దకు చేరింది అనేటువంటి అంశాలను కూడా జగన్ ప్రశ్నించనున్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని బలోపేతం చేయడం, ఆ పార్టీలో ఉండి గతంలో కాస్త కోస్తో నిరాశకు గురై వైసీపీ ఐదేళ్ల హయాంలో ఎవరికైతే కార్యకర్తలకు న్యాయం జరగలేదనో, తమకు సముచిత స్థానం దక్కలేదని భావిస్తున్నారో వాళ్ళందరినీ జగన్ కలవనున్నారు. రాబోయేది కార్యకర్తల కాలం. జగన్ టూ పాయింట్ ఓలో కార్యకర్తలకే పెద్దపీట వేస్తాము అని పదే పదే చెప్తున్నారు. కాబట్టి వైసీపీ కార్యకర్తల్ని మరింత దగ్గర చేసుకోవడానికి జగన్ వేసినటువంటి ఈ స్టెప్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా పనిచేయబోతున్నాయి. అట్లాగే వాలంటీర్లు నమ్ముకుని మమ్మల్ని పక్కన పెట్టాడు అనేటువంటి ఒక అపోహను కూడా తొలగించేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారు. అలాగే వాలంటీర్లుగా పనిచేసిన వాళ్ళకి కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామ వాలంటీర్ల పొట్ట కొట్టనంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడడం, వీరందరికీ కూడా జగన్ ఐదు వేలు ఇస్తే నేను పదివేలు ఇచ్చే మనసు ఉందని పవన్ కళ్యాణ్ చెప్పడం, వీటన్నిటినీ జగన్ ప్రజల నుంచి డిస్కషన్ చేయబోతున్నారు. అట్ the same time శాంతి భద్రతల అంశానికి సంబంధించి ఏ ఏ జిల్లాలో ఏ నియోజకవర్గాల్లో ఎంతమంది వైసీపీ కార్యకర్తలకు అన్యాయం జరిగింది, ఎవరెవరిపై అన్యాయంగా కేసులు పెట్టారు, ఈ లిస్టును కూడా జగన్ పాదయాత్రలో ప్రస్తావించనున్నారు. సో తాను చేసిన అభివృద్ధి, కూటమి ప్రభుత్వ ఫెయిల్యూర్స్, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై జరిగిన దాడులు, అట్ the same time ప్రజలకు జరగని లబ్ధి, గతంలో తమ హయాంలో ఏ కుటుంబాలకి ఎంత మంచి జరిగింది, ఇప్పుడు ఎంత ఇబ్బంది వాతావరణం ఉంది, ఇలాంటి అంశాలన్నీ కూడా కలగలిపి జగన్ ప్రజల ముందు ఉంచనున్న వరకు పార్టీని కూడా డిఫెన్స్ చేసుకునే పరిస్థితులు, డిఫెన్స్ చేసుకునే మోడ్లో నుంచి పార్టీని ప్రత్యర్థి పార్టీ వైపుకి అటాకింగ్ మోడ్లోకి తీసుకురాబోతున్నారు. jagan padayatra టూ పాయింట్ ఓతో ప్రజల్లో తనకున్నటువంటి సానుకూలతను పెంచుకోవడంతో పాటు, ప్రజలను కలవడంతో పాటు ప్రజా వ్యతిరేకతను ఎత్తి చూపడం ద్వారా ప్రభుత్వ వైఫల్యాలను పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేయడం వల్ల కూటమి ప్రభుత్వంపై న్యాచురల్గా ఏర్పడినటువంటి వ్యతిరేకతను తన వైపు తిప్పుకునేందుకు జగన్ వేసినటువంటి master sketch, prolonged political war ఎలాంటి ఫలితాలను ఇస్తుందో చూడాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలందరూ కూడా గ్రామాల వారీగా సన్నద్ధమవుతున్నారు. పాదయాత్ర జరిగి పాదయాత్ర సక్సెస్ అయ్యి ఆ పాదయాత్ర ఫలితం ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అయితే వైసీపీకి జగన్ టూ పాయింట్ ఓ పాదయాత్ర ఒక సంజీవనగా పనిచేసిందని చెప్పుకోవచ్చు.